Hi guys, welcome back to my channel. అందరికైతే ముందుగా వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు గైస్. శ్రావణ శుక్రవారం కూడా శుభాకాంక్షలు అనమాట. సో ఇదైతే మేము మైసూర్లో సీషెల్ మ్యూజియంకి వెళ్ళాము. గిన్నీస్ వరల్డ్ రికార్డ్ ఎక్కిందనమాట. సో ఆ మ్యూజియం గురించి అయితే నేను ఈరోజు వ్లాగ్ అయితే చెప్ చేస్తున్నా మీకోసం. సో చూడండి గైస్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వ్లాగ్స్తో మీ ముందుకు వస్తాం. సో ఇక్కడైతే మేము మైసూర్లో సీషెల్ మ్యూజియంకి వెళ్ళాము గైస్. సో ఇది గిన్నీస్ వరల్డ్లో ఎక్కిందనమాట, చాలా ఫేమస్ అనమాట. సో చూడండి, ఎంట్రన్స్ అయితే సూపర్గా ఉంది అసలు. సో మొత్తం మెర్మేడ్స్ ఉన్నాయన్నమాట. అసలు సీషెల్స్తో భలే ఉందన్నమాట. సో మేమైతే లోపలికి అయితే వెళ్ళిపోతున్నాం గైస్, మీరు కూడా పదండి లోపలికి. సో ఇక్కడ మనకి ఈచ్ అండ్ పర్సన్కి ఎంట్రీ టికెట్ అయితే ఉంటుంది గైస్. సో ఇక్కడ నేను టికెట్ తీసుకోవడానికి వెళ్తున్నాను అనమాట. సో ఇక్కడ టికెట్ తీసుకొని అయితే మనమైతే లోపలికి ఎంట్రీ ఉంటుంది, వెళ్ళిపోవాలి. సో చూడండి, ఇదంతా కూడా ఇక్కడ టికెట్ అయితే తీసుకుంటున్నాను. టికెట్ తీసుకున్న తర్వాత నెక్స్ట్ అయితే మేము అందరం కూడా లోపలికి వెళ్ళిపోయామన్నమాట. సో ఇవన్నీ కూడా సీషెల్స్తోనైతే మేడ్ అయితే చేశారు గైస్. చూడండి, ఎవ్రీథింగ్ కూడా ఇక్కడ అన్ని సీషెల్స్తోనే మనకైతే ఇక్కడ అన్ని కూడా రెడీ చేసి పెట్టారనమాట. సో చూడండి, ఎవ్రీథింగ్ కూడా సీషెల్సే చూడండి, బ్యూటిఫుల్ ఆర్ట్ అనమాట. సో ఇది గిన్నీస్ వరల్డ్ రికార్డులో ఎక్కిందనమాట. సో అందుకే దీనికి అంత స్పెషల్ అనమాట. ఇది మైసూర్లో ఉంది గైస్. సో చూడని వాళ్ళు ఉంటే కంపల్సరీ చూడండి. సో మేము లాస్ట్ టైం కూడా వెళ్ళాం కానీ బట్ మనకైతే ఈసారి వ్లాగ్ అయితే నేను షూట్ చేసి పెడుతున్నాను. చాలా బాగుంటుందని మీకు చూపిద్దామని మళ్ళీ ఈసారి కూడా వెళ్ళామన్నమాట. లాస్ట్ టైం టూ టైమ్స్ కూడా వెళ్ళామన్నమాట మేము. సో ఇక్కడ చూడండి, పెంగ్విన్ బర్డ్స్ లాగా పెట్టారు. అన్నీ కూడా ఇక్కడ సీషెల్స్తోనే చేస్తారు గైస్. చూడండి ఒకసారి మీరు. సో మీకు ఎవ్రీథింగ్ చూపించాలన్న ఉద్దేశంతోనైతే నేనైతే మొత్తం షూట్ చేశాను బ్లాగ్ మొత్తం కూడా అక్కడ. సో ఇవన్నీ కూడా సీషెల్ ఫ్లవర్స్ అనమాట. సో చూడండి, ఇక్కడ రావణాసురుడు కూడా సీషెల్తోనే మేడ్ అయి ఉన్నాడు. సో ఎవ్రీథింగ్ కూడా సీషెల్సే గైస్ చూడండి. సో ఇక్కడ మనకి షాపింగ్ కూడా ఉంటుంది గైస్. సీషెల్స్తో అన్ని ఇయర్ రింగ్స్, చైన్స్, బ్రాస్లెట్స్ అయితే పెట్టారనమాట. సో నేను కూడా కొన్ని తీసుకున్నాను. సో నేను ఎక్కువగా షూట్ చేయలేకపోయాను, కుదిరినంత వరకు అయితే మ్యాక్సిమం షూట్ చేశాను. ఇక్కడ మమ్మీ అయితే వీడియో తీసుకుంటుంది అనమాట. సో ఇక్కడ నేను కూడా కొన్ని పిక్స్ అయితే దిగాను, వీడియోస్ తీసుకున్నాను అనమాట. సో అవైతే ఇక్కడ యాడ్ చేస్తున్నాను చూడండి కంపల్సరీగా. సో నెక్స్ట్ అయితే సో మేము ఇలా ఫొటోస్ వీడియోస్ తీసుకుంటూ నేను మనకి వ్లాగ్ షూట్ చేస్తూ మేమైతే చూసుకుంటూ వెళ్ళిపోతున్నాం గైస్. సో ఇక్కడ ఇదే అది అదైతే వన్ సైడ్ మొత్తం అలా ఉంటుంది. ఇదైతే ఫోటో పాయింట్ అనమాట, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇది అనదర్ సైడ్ అనమాట. ఇది కూడా సీషెల్ మ్యూజియంలోదే. ఒకసారి చూడండి అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందంటే ఇక్కడ ఎవ్రీథింగ్ కూడా ఫోటో పాయింట్ చాలా బాగుంటుంది గైస్. సో అందరు కూడా ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకుంటున్నారు. మేము కూడా దిగామన్నమాట. ఫొటోస్ వీడియోస్ అన్నీ తీసుకొని మళ్ళీ అయితే వెళ్ళిపోయినాం, చిక్కమంగళూరుకి అయితే వెళ్ళామన్నమాట. సో అనంత శ్రీరంగపట్నం శ్రీరంగనాథ స్వామి అయిపోయింది. సో సీషెల్ మ్యూజియం అయిపోయింది. నెక్స్ట్ అయితే మేము చిక్కమంగళూరుకి అయితే వెళ్ళాము గైస్. సో నెక్స్ట్ అయితే మనకి చిక్కమంగళూరు వ్లాగ్ అయితే అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను తొందరలో. సో ఇది చూడండి, ఇక్కడ తాజ్ మహల్ కూడా అన్ని సీషెల్తోనే చేశారనమాట. ఒకసారి చూడండి, తాజ్ మహల్ కానీ పెద్ద గణేశుడు ఇవన్నీ కూడా సీషెల్తోనే చేశారనమాట. సో ఎవ్రీథింగ్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది గైస్ చూడండి.
చూడండి, ఇదంతా హాల్ మొత్తం కూడా సీషెల్తోనే ఉంటుంది. సో చూడండి, ఇద్దరు మధ్యలో అయితే దీపం అయితే పెట్టారు మనకి. సో చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో చూడండి, ఇక్కడ చూడండి పెద్ద లార్డ్ గణేష్ అనమాట, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాడు అనమాట. సో ఇదంతా చూడండి అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇక్కడైతే మనది చర్చ్ కూడా పెట్టారనమాట. అసలు ఎంత బ్యూటిఫుల్ అంటే అంత బ్యూటిఫుల్ ఉంది. ఇక్కడైతే మేము ఇదైతే out side photo view point దగ్గర ఫొటోస్ అయితే దిగాము గైస్. సో మమ్మీ మేము పిల్లలం అందరం దిగాము. దిగేసి మళ్ళీ అయితే చిక్మంగళూరుకి స్టార్ట్ అయిపోవాలన్నట్టుగా వెళ్ళిపోతున్నాం అనమాట. సో ఇక్కడ లైట్గా షాపింగ్ కూడా చేశాను, అదైతే షూట్ చేయలేదు గైస్. సో ఇది మన సీషెల్ మ్యూజియం యొక్క వ్లాగ్ అనమాట. సో మన ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా మంచి వ్లాగ్స్తో మీ ముందుకైతే వస్తాను కంపల్సరీగా. సో ఇది ఇంతే guys. So thank you so much, bye bye. మంచి వ్లాగ్తో మళ్ళీ ముందుకు వస్తాను. Thank you so much, bye guys.